Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వీరందరి ఇళ్ళకైతే అధికారులు అయితే రాబోతున్నారు. తప్పనిసరిగా వారికి మీరు నంబర్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. అయితే ఆ నంబర్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. ఇక వివరాలు అనేది తెలియజేస్తాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వీరందరికీ సంబంధించి ఒక కొత్త రూల్ అనేది విడుదల చేశారు. అయితే పెన్షన్దారులందరూ తమకు సంబంధించినటువంటి ఏదైతే యూస్ చేస్తున్నారో ఆ నంబర్ అనేది వాళ్ళు అప్డేట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ అప్డేట్ కోసం మీ యొక్క ఇళ్లకు సచివాలయ అధికారులు ఎవరైతే మీకు ప్రతి నెల పెన్షన్లు తీసుకొని వచ్చి ఇస్తున్నారో ఆ అధికారులు అయితే మీ ఇళ్ళకైతే రావడం అయితే జరుగుతుందండి. అయితే వారి ద్వారా ఏంటంటే మీరు ఈ నంబర్లు అనేవి, అంటే మీరు ప్రజెంట్ ఏదైతే మొబైల్ నెంబర్ యూస్ చేస్తున్నారో సో ఆ నంబర్ అనేది మీరు అప్డేట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే ఈ అప్డేట్ చేసుకోవాలంటే కనుక వారి దగ్గర మొబైల్లో ఒక యాప్ అనేది ఉంటుంది. సో ఆ యాప్లో మీ యొక్క నంబర్ ఉంటే వాళ్ళు మిమ్మల్ని అడగరు. ఒకవేళ మీ దగ్గర ఆ నంబర్ అనేది లేని పక్షంలో, అంటే వారి దగ్గర మీ యొక్క నంబర్ అనేది లేని పక్షంలో మీకు నంబర్ అనేది వచ్చి అడగడం అయితే జరుగుతుంది. ఆ నంబర్ అనేది మీరు అప్డేట్ అనేది చేసుకుంటే కనుక మీ యొక్క పెన్షన్ ప్రతి నెల అయితే మీ ఇళ్ళకు వచ్చి ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే దీనికి సంబంధించి కూడా అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే ఎనేబుల్ అయితే చేశారు ఆ ఆప్షను. అయితే దీనికి సంబంధించినటువంటి యాప్తో పాటుగా వారి యొక్క డీటెయిల్స్ అనేది మొత్తం అయితే సచివాలయ అధికారుల లాగిన్లో అయితే ఉంటుంది. సో వారి దగ్గర నంబర్ ఉన్న వారి ఇళ్ళకైతే రారు. ఒకవేళ మీ యొక్క నంబరు లేకపోతే కనుక అలాంటి వారి ఇళ్ళకైతే వాళ్ళు సందర్శించి ఆ నంబర్ని అనేది వాళ్ళ నుంచి సేకరించడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి ఒక కొత్త రూలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.